నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
సో మన నలంద వార్షికోత్సవం 2015లో కేవలం 200 మంది విద్యార్థులతో స్టార్ట్ అయిన నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నేడు 2000 మంది విద్యార్థులతో నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్గా విస్తరించి 4 బ్రాంచీలుగా విస్తరిల్లుతుంది.
Okay, bye.
సో దీనికి తల్లిదండ్రుల ప్రధాన కారణమని భావిస్తున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం, తల్లిదండ్రుల సహకారం లేనిది, తల్లిదండ్రుల సపోర్ట్ లేనిది మా సక్సెస్ ఉండదు. సో దయచేసి తల్లిదండ్రులందరికీ ఇదే సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రీనివాస్ యాదవ్. Thank you.
ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్ మీకు?
సో మొత్తం 4 బ్రాంచ్లు ఉన్నాయండి.
అన్ని బ్రాంచ్ల వాళ్ళు వచ్చారా?
లేదు, ఇది ఒకటే బ్రాంచ్, చంపాపేట బ్రాంచ్ ఇది.
ఓకే.
సో నిన్ననే మనకి తుర్కయాంజాల్లో లయోలా బ్రాంచ్ మాది ఇంకోటి ఉంది. సో నిన్ననే యాన్యువల్ డే అయిపోయింది. నెక్స్ట్ మార్చి 4th and 5th రోజు రిమైనింగ్ 2 బ్రాంచెస్ యాన్యువల్ డేస్ జరుగుతుంది.
లాస్ట్ ఇయర్ రిజల్ట్ ఏంటి sir?
Sir,
Last year result 10th class.
result 10th వరకు ఉందా ఇప్పుడు?
so last year 10/10 వచ్చిన స్టూడెంట్స్కి ఆల్రెడీ ఈరోజు 10,000 మన క్యాష్ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది ఆల్రెడీ ఈరోజు. సో ప్రతి సంవత్సరం కూడా ఇట్లా 10/10 వచ్చిన ప్రతి స్టూడెంట్స్కి కూడా మనము ఈ విధంగా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. So thank you, thank you. Please.